అంటే మామూలు ఖరీఫ్ కూడా అంతే, ఇంకా అంతే వారం రోజులు స్టార్ట్ అయింది. ఈరోజు వాతావరణ శాఖ వచ్చేసి మొట్టమొదటిలోనే ఈ సంవత్సరం భారతదేశంలోనే andhra pradesh ఇక్కడంతా కూడా ఎక్కువగా వర్షాలు వస్తాయి. తర్వాత ఒక పది ఒక నెల ముందే ముందస్తు నైరుతి ఋతుపవనాలు కూడా ముందుగానే వచ్చేస్తాయని చెప్పారు. వారు ఏదైతే ఫోర్కాస్ట్ చేశారో, వారు అందరూ కూడా వాతావరణ శాఖ ఫోర్కాస్ట్ చేస్తారో అదేవిధంగానే కేరళకు తాకాయి, మనకు కూడా వచ్చేస్తాయి. ఇదే కాకుండా ఖరీఫ్ సీజన్ కూడా andhra pradesh లో కూడా ఇంకొక ఐదు ఆరు రోజుల్లోనే ప్రారంభమవుతుంది. కార్తుల ప్రకారం కూడా ఈ ముంగారి విత్తనాలు వేసే వాళ్ళంతా కూడా వేస్తే వేసేవారు ఎప్పుడు కానీ కూడా అది కూడా ఐదారు రోజుల్లోనే మనకు వస్తుంది. కార్తీ కూడా ఏ పంటలు వేయడానికి, విత్తనం వేయడానికి కూడా, భూమిలో వేయడానికి కూడా కార్తులు కూడా ప్రారంభమవుతాయి. వర్షాలు బాగా వస్తాయి. ఫోర్కాస్ట్ చేసినా కూడా చర్యలు చేపట్టే దాంట్లో అంటే విత్తనాన్ని ప్రభుత్వం, ఎందుకంటే గతంలో కూడా మనకు దాదాపుగా కూడా పదహైదు లక్షలకు పైబడి ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇటు అనంతపురం కావచ్చు, సత్యసాయి జిల్లా రెండు కలిసి పదహైదు లక్షల ఐదు వందల యాభై వేల ఎకరాల వరకు కూడా మనకు వచ్చేసి పెద్ద ఎత్తున కూడా వ్యవసాయం అన్ని రకాల పంటలు కూడా వేసేవారు. అత్యధికంగా వేరుశనగ వేసేవాళ్ళు ఉన్నా కూడా ఈ అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇదంతా కూడా వేసేవారు. కాబట్టి విత్తనానికి కూడా, ఎందుకంటే గతంలో ఒక ఒక మామూలు సక్రమంగా వర్షాలు కురియని దానివల్ల ఒక నాణ్యమైన విత్తనము రైతే తీసుకోవడానికి, వారు పండించిన పంటలోనే రైతే వేరుశనగ ఇటువంటి తీసుకోవడానికి అవకాశం లేదనమాట. ఎందుకంటే నాణ్యమైన విత్తనము, నాణ్యమైన పంట రా దిగుబడి రాలేదు కాబట్టి. ఆ పరిస్థితుల్లో ప్రభుత్వమే గతంలో మాదిరి ప్రభుత్వమే విత్తనం అనేది కూడా సప్లై చేస్తుందేమో అని చెప్పేసి ఈ జిల్లా అధికారులే దాదాపుగా కూడా వేరుశనగ విత్తనం వచ్చేసి మూడు లక్షల ముప్పై మూడు వేల హెక్టార్లు కూడా వేస్తారు. అంటే ఎనిమిది లక్షలకు పైబడి కూడా విత్తనం వేస్తారని చెప్పేసి వీరికందరూ కూడా విత్తనాలు కావాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. వారిలో వచ్చి ప్రతిపాదనలు వచ్చేసి మూడు లక్షల పదకొండు వేల క్వింటాలు విత్తనం వచ్చేసి వేరుశనగ విత్తనం కావాలని చెప్పి కూడా కోరడం కూడా జరిగింది. వ్యవసాయ అధికారులు ప్రభుత్వానికి ముందుగానే నివేదిక కూడా అధికారికంగా కూడా పంపించడం కూడా జరిగింది. అలాగే వేరుశనగ విత్తనం కూడా ఈరోజు మూడు లక్షల ముప్ప పదకొండు వేల టన్నులు కావాలని చెప్తే కేవలం అది కూడా ఆలస్యంగా ఒక ఐదు రోజుల కిందటో ఆరు రోజుల కిందటో ఈ అధికారులు, జిల్లా అధికారులు రెండు కూడా రెండు జిల్లా అధికారులు, ఉమ్మడి అనంతపురం జిల్లా అధికారులు ఏదైతే కలెక్టర్ ద్వారా పంపించారో మూడు లక్షల పదకొండు వేల క్వింటాలకు గాను కేవలం లక్షా పద్న పద్నాలుగు వేల క్వింటాలు మాత్రమే శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది కూడా. ఇది ఏ మూలకు కూడా సరిపోదు. ఈ సంవత్సరము వేరుశనగ వైపు కూడా పోవాలి అని చెప్పేది కూడా రైతుల్లో ఉంది. కానీ దానికి తగినట్టు విత్తనం కానీ ఇక్కడ మాత్రం లేకుండా పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా వెంటనే తీసుకొని రావాలని చెప్పేసి ఈరోజు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తామని చెప్పి చెప్పారు.
దాన్ని కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి కనీసం ఈ నెలాఖరికన్నా అంటే ముప్పై ముప్పై ఒకటో తేదీ అయినా కూడా విత్తనం అనేది కూడా ఇవ్వడానికి కూడా ప్రార రైతులకు ఇవ్వడానికి కూడా ప్రారంభం చేయాలని చెప్పి అన్ని రకాల విత్తనాలు, కందులు, ఆముదము, మొక్కజొన్న అన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే మాత్రం పెద్ద ఎత్తున రైతాంగం కూడా నష్టపోతుంది కూడా అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేకోకుండా పోయింది. పోతే పని ఇరవై నాలుగు ఖరీఫ్కు వారైతే ఏడు మండలాలు ప్రకటించారు, సరేనా? కానీ పెద్ద ఎత్తున దెబ్బతినింది వ్యవసాయంలో, ఎక్కువ వేరుశనగ ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. సెంట్రల్ టీం కూడా వచ్చి విజిట్ చేసిపోయింది. ఇరవై నాలుగు ఖరీఫ్ కానీ చూడడానికి సెంట్రల్ టీం కూడా విజిట్ చేసిపోయింది. కానీ సెంట్రలు ఒక్క రూపాయి కూడా విదిలించలేదు ఈ జిల్లా రైతాంగానికి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్సూరెన్సు ఇవ్వలేకపోయింది. అదే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్కు ప్రీమియం వచ్చేసి ప్రభుత్వమే చెల్లించేది, పూర్తిగా ప్రభుత్వమే చెల్లించేది. వీరేమో క్యాన్సిల్ చేశారు, మేము ప్రభుత్వం చెల్లించము, రైతులే కట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ గత ఇరవై నాలుగో సంవత్సరం ఖరీఫ్ కావచ్చు, రబీకి కావచ్చు, జరిగిన పంట నష్టానికి ఇన్సూరెన్స్ అమౌంటు ఇవ్వలేదు ఇంతవరకు ప్రభుత్వము. తర్వాత కంపెనీలు కానీ ప్రభుత్వం కానీ ఇవ్వలేదు, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేదు. మాటలకు మాత్రం పరిమితమైనారు. జిల్లాకు మంత్రి వచ్చి, ముఖ్యమంత్రి వచ్చినా, మంత్రులు వచ్చినా, పత్రికలో రాసినా, పత్రికా విలేకరులు వారిని అడిగినా, మంత్రులను అడిగినా కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది, వస్తాయని చెప్పారు. కానీ ఇరవై నాలుగు ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కూడా ఇంకొక వారంలో ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో ప్రారంభమై విత్తనం వేసేదానికి సిద్ధంగా ఉన్నా గతానివి లేదు. ఈ సంవత్సరం కూడా ఏదైనా క్రాప్ లోన్ తీసుకుందామంటే గత సంవత్సరంలో తీసుకున్న దానికి జీరో వడ్డీ కానీ ఎక్కడ కానీ సున్నా వడ్డీ ఇవ్వలేదు, పావులా వడ్డీ ఇవ్వలేదు. ఈ పరిస్థితి కూడా ఉండిన పరిస్థితుల్లో ఎలా ముందుకు పోవాలి రైతాంగం అనేది కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా ఈరోజు కూడా రైతాంగం ముందర కూడా ఉండిపోయిన విషయాన్ని గమనించాలని చెప్తున్నాం. ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు చేశాయి, రైతు సంఘాలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేశాయి. పోతే పని నిన్న జిల్లా పరిషత్ మీటింగ్ నిన్నే జరిగింది ఇరవై ఒకటో తేదీ ఈ నెల, ఐదు రోజుల కిందట. కనీసం ఒక శాసనసభ్యుడో ఒక జెడ్పీటీసీ మెంబరో అధికారులు కనీసం అజెండాలో తీసుకొని రైతుల యొక్క పరిస్థితి, ఖరీఫ్ వస్తుంది, ముందస్తుగానే వానలు వస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది, ఏమి అనేది కూడా అడిగిన పాపం అసలు ఎక్కడా లేదు. అనవసరమైన విషయాలు, ఫోటో ఉండాలా, ఫోటో ఉండకూడదా, ఎవరు ఫోటో ఉండాలి, ఎవరికి హక్కు ఉంది, నాకు మండలంలో ఎవరో చేయలే, ఏమి చేయలే, సీఓ గారు ఇటువంటి సీఓ ఇటువంటివి డిస్కషన్ చేసినారు. కానీ దాదాపుగా ఏడు ఆరు గంటలు ఏడు గంటలు జరిగిన డిస్కషన్లో ఎక్కడ కానీ ఈ జిల్లా రైతాంగం గురించి కానీ రైతుల యొక్క పరిస్థితి కానీ ఎక్కడ కానీ అసలు అటువంటిది ఏమి చేయలేదు. ఒక్క రివ్యూ అంటే ఒక్క రివ్యూ, అసలు ఇన్ఛార్జ్ మంత్రి అనేవాడు ఉన్నాడో లేదో, ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు గతంలో. అనే కేవలం కాంగ్రెస్ పార్టీనో ysr congress పార్టీనో అధికారం లేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి, ఇంతటి దారుణమైన పరిస్థితి ఎప్పుడు కానీ నేను చూడలేదు అసలు. రివ్యూ చేయకోకుండా అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు కూడా ఈ సంవత్సరం ఇక్కడే నేను చూస్తాను. ఇన్సూరెన్స్ గతది, గత ఖరీఫ్ది, రబీది ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ కూడా వెంటనే విడుదల చేయాలి, చేపించాలి అని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను. మీ స్వార్థాన్ని కూడా వీడి శాసనసభ్యులు నేను కోరుతా ఉన్నాను, పార్లమెంట్ సభ్యులను, మంత్రులను కూడా మీ స్వప్రయోజనాలు వీడి జిల్లా ప్రయోజనాలు, జిల్లా రైతాంగం యొక్క ప్రయోజనాలు కాపాడాలి. ఇప్పటికే కూడా పూర్తిగా కూడా ఈ సంవత్సరంలో మీ యొక్క నిర్లక్ష్యం ఎంత ఉన్నది అనేది కూడా చాలా కూడా కళ్ళకు కట్టినట్లు కూడా కనిపిస్తుంది. నిర్లక్ష్యం వీడి జిల్లా రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.